అనేక మంది కూడా మరి విశ్వబ్రాహ్మణ సంఘాలుగా, రాష్ట్ర సంఘాలుగా చాలా కొన్ని సంఘాలు ఏర్పడటం, అవన్నీ కూడా ఒకే తాటి మీదకి తీసుకొచ్చి 563/73 ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం ఒకే సంఘంగా ఉండాలనే నిర్ణయం, ఏకీకృత నిర్ణయంతో అందరం.
సోదరిమణులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ నెల 9వ తారీఖున చిట్టినగర్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయింది. ఈ యొక్క కార్యవర్గ సమావేశానికి రాష్ట్రంలో ఉన్నటువంటి 21 జిల్లాలు, 26 జిల్లాలకు కానీ 21 జిల్లాలు పాల్గొనడం జరిగింది. మిగతా దానికి సంబంధించినటువంటి కమిటీలన్నీ కూడా పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమంలోకి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే సీనియర్ నాయకులు, పెద్దలు ఉన్నారో ఈ కార్యక్రమానికి సంబంధించిన వారు, వారందరూ కూడా పాల్గొనడం జరిగింది. మిగతా కొంతమంది నాయకులు, జిల్లా నాయకులు ఫోన్లో వారి యొక్క వ్యక్తిగత అభిప్రాయం తెలియజేయడం జరిగింది. విషయం ఏంటంటే, ఇప్పటి వరకు మేము ఏర్పడినటువంటి, మాకు అప్పచెప్పినటువంటి అప్పుడు తాత్కాలిక కమిటీ అయితే ఏమన్నా అడక్ కమిటీ అయితే ఏదైతే ఆ రోజు ఉన్నటువంటి కమిటీ ఏదైతే అప్పచెప్పారో పెద్దలు మరి గౌరవనీయులు బంగారు వెంకటేశ్వర్లు గారు, నాగులకొండ అశ్లేష గారి ద్వారా మరి ఇదే ప్రెస్ క్లబ్లో మేము ప్రమాణ స్వీకారం కూడా చేయడం జరిగింది. కానీ ఇక్కడ వచ్చినటువంటి రాష్ట్ర అధ్యక్షులు ఏ పని చేయలేకుండా, సంఘానికి వ్యతిరేకంగా, సంఘ సభ్యులకు తెలియకుండా తనకు వచ్చినట్టు నియంత్రణ పోకడ పోతూ అనేక సమస్యలను సృష్టిస్తూ, రాష్ట్రంలో సమస్య పరిష్కారం చేయాల్సినటువంటి రాష్ట్ర అధ్యక్షులు సమస్యను సృష్టిస్తూ ఆ సమస్యను గాలిలో వదిలేసి దాని తర్వాత సమస్య మీద సమస్య పెంచుకుంటూ పోతూ అనేక సమస్యలకు కారణమయ్యి రాష్ట్ర సంఘాన్ని నిర్వీర్యం చేస్తున్న తరుణంలో ఒక వ్యక్తుల్ని ఎవరికీ తెలియకుండా సంఘ బైలాలను అనుసరించి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం బైలా ఏదైతే ఉందో ఈ బైలాలను అనుసరించి అతను ప్రవర్తించకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి కార్యవర్గ సభ్యుల్ని, కమిటీలు అందరినీ కూడా రద్దు చేసుకున్నటువంటి వ్యక్తి మరి అతనికి 9వ తారీఖున మేము ఇచ్చినటువంటి మీటింగ్లో అతను నోటీస్ కూడా మేము వారికి షోకాజ్ నోటీస్ కూడా ఇష్యూ చేయడం అయింది. 10వ తారీఖున 2వ తారీఖు 10వ తారీఖు 2వ నెల 25వ తారీఖున కూడా నోటీస్ పంపించడం జరిగింది, షోకాజ్ నోటీస్. ఆ నోటీస్ సారాంశం ఏంటంటే, మీరు సంఘానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని ఎందుకు తొలగించకూడదని చెప్పి నోటీస్ ఇస్తే దానికి కూడా సమాధానం లేకుండా పోయింది. కాబట్టి ఏదైతే మా యొక్క సంఘ బైలా ఉందో, ఈ బైలా ఇదిగోండి చూసుకోండి ఇక్కడ ఉంది. ఈ బైలా ప్రకారం రాష్ట్ర అధ్యక్షుని తొలగించే అధికారం రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం విస్తృత స్థాయి సమావేశానికి ఆ వచ్చిన వారిని మెజార్టీతో తొలగించేస్తే ఇందులో ఉంది. కాబట్టి ఈ సంఘ బైలాను అనుసరించి ఆ రోజు వచ్చినటువంటి ఆ యొక్క రాష్ట్ర అధ్యక్షుని తొలగిస్తూ ఆ రాష్ట్ర కమిటీని కూడా మేము ఆ రోజు మొత్తంగా టోటల్గా వచ్చిన జిల్లా అధ్యక్షులు రద్దు చేయడం జరిగింది.
రద్దు చేస్తూ ఏకగ్రీవ తీర్మానం వచ్చిన వాళ్ళందరూ కూడా ఏకగ్రీవ తీర్మానం ఏంటంటే, కొత్త గవర్నమెంట్ వచ్చింది, నూతనంగా వచ్చింది, మళ్ళీ నూతన అధ్యక్ష కార్యదర్శులు ఉండాలి కాబట్టి, నూతనంగా రావాలి కాబట్టి ఎలక్షన్ జరిపించండి, ఒకే మాట ఒకే నిదానంతో ఎలక్షన్ జరిపించాలని, అలాగే రాబోయే రోజుల్లో.